నిఖిల్ అయితే ఒక లేటెస్ట్ పోస్ట్ అయితే షేర్ చేసుకున్నాడు. ఆ పోస్ట్లో అయితే తను చేసిన వీడియో అమ్ముల్ సాంగ్ ఉంది కదా, దానికి సంబంధించిన వీడియోని షేర్ చేస్తూ, నీ లైఫ్లో నువ్వు ఏదైనా చేయాలనుకుంటే అది చాయిస్ వల్ల అవ్వాలి కానీ సిచ్యువేషన్ వల్ల కాదు. సిచ్యువేషన్ డిమాండ్ చేసిందని ఏది పడితే అది చేసేయకూడదు. ముందైతే మన క్యారెక్టర్ని అయితే అసలు మార్చుకోకూడదు. మనం ఎప్పుడు ఎలా ఉన్నామో అలాగే ఉండాలి. మీ మీ డ్రీమ్ని అయితే ఎప్పుడూ కూడా వదులుకోకూడదు అని చెప్పేసి అయితే ఆ పోస్ట్ ద్వారా అయితే మనందరికీ తెలియచేశాడు. తను అమ్ములు సాంగ్ని ఎంజాయ్ చేస్తూనే అలాగే తను లైఫ్లో స్ట్రగుల్ అవుతున్నాడు కదా కొన్ని పర్సనల్ ఇష్యూస్ మీద, వాటి గురించి కూడా ఎంతో ఇబ్బంది పడుతున్నాడు కదా, వాటి గురించి కూడా మనకు తెలియచేసినట్టు అని చాలామంది అయితే భావిస్తున్నారు ఈ పోస్ట్ చూసిన వాళ్ళందరూ. మనం ఏదైనా మన జీవితంలో ఏదైనా ఒక సంగతి ఏదైనా మనం అనుకున్నట్లు జరగకపోతే చాలా అయితే చాలా లో ఫీల్ అవుతాము. నిఖిల్ విషయంలో కూడా అలాగే జరిగింది, అలాగే కావ్య విషయంలో కూడా అలాగే జరుగుతుంది. వాళ్ళిద్దరూ కూడా ఎంతో లో ఫీల్ అవ్వకుండా ఎవరి పనుల్లో వాళ్ళైతే బిజీగా ఉంటూ వాళ్ళైతే లైఫ్ని అయితే లీడ్ చేస్తున్నారనే చెప్పాలి. ఏదైనా ఒక విషయం జరిగితే అది అక్కడే ఆగిపోకుండా, దాని గురించి అలా ఆగిపోకుండా మనమైతే మనం చేయాల్సిన పని చేసుకుంటా పోవాలని చెప్పేసినట్లు చాలామంది అయితే ఈ పోస్ట్ చూసిన తర్వాత చాలామంది అలాగ అనుకుంటున్నారు. అలాగే ఎక్కడికి వెళ్ళినా కొంచెం తన పర్సనల్ ఇష్యూ గురించి అడుగుతూ ఉంటారు కదా, ఇద్దరిలో ఎవరిని ఎవరో ఒకళ్ళు ఎవరినైనా సరే అడుగుతూనే ఉంటారు ఇద్దరిలోనూ. అవన్నీ ఇలా ఫేస్ చేస్తూ ఉంటారు కదా, వాటి గురించి కూడా తను బాధపడుతూ ఉండొచ్చు కదా. అలా అన్నిటికీ అర్థం వచ్చేలా అయితే ఈ పోస్ట్ అయితే చేశారని మరికొందరు అయితే అనుకుంటున్నారు. కానీ వాళ్ళు అనుభవించింది మాత్రమే చెప్పారని నేనైతే అనుకుంటున్నాను. వాళ్ళకి ఏదైనా అనుభవపూర్వకంగా ఉంటే జరిగి తెలిసిద్ది ఎవరికైనా, అంతేకాని ఏదైనా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కాదు కదా. వాళ్ళు ఎంత బాధపడినా వాళ్ళ సక్సెస్ని ఎంజాయ్ చేశారు కదా, ఆ సాంగ్ హిట్ అయింది కదా, దాని గురించి ఎక్కడైనా సరే మనం ఆగిపోకుండా మనమైతే ముందుకు సాగాలని చెప్పేసి అయితే అలా చెప్పారని నేనైతే అనుకుంటున్నాను. అలాగే చిన్ని సీరియల్లో షూటింగ్ సంబంధించిన ఫోటోను కూడా ఈ మధ్య అయితే నిఖిల్ అయితే తన ఇన్స్టాలో అయితే షేర్ చేసుకున్నాడు. ఆ ఫోటోను చూసిన వాళ్ళందరూ మిమ్మల్ని అయితే చిన్ని సీరియల్లో చాలా మిస్ అయ్యాం, ఏసీపీ విజయ్ క్యారెక్టర్ని అయితే మీరు మళ్ళీ రీ ఎంట్రీ ఇస్తే బాగుండేదని చెప్పేసి అయితే తన ఫ్యాన్స్ అయితే కామెంట్స్ అయితే చేశారు. మీలో అమ్ములు సాంగ్ ఎవరైనా చూసారా? ఒకవేళ చూసింటే మన వీడియోని అయితే లైక్ చేసేయండి, అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. Thank you for watching.